ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం ప్రతిష్టానికే కృషి వని విశ్రాంత ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యకుడు వెంకటేశ్వర్లు అన్నారు బుధవారం రాజమండ్రి ప్రకాశ్ నగర్లోని ధర్మం చెర కమిటీ హాల్లో విశ్రాంతి ఉద్యోగుల నలభై తొమ్మిదవ వార్షిక సర్వసభ్య సమావేశం కేజీకే మూర్తి రాజమండ్రి శాఖ ఆధ్వర్యంలో జరిగింది ఈ సందర్భంగా విశ్రాంత ఉద్యోగుల రాజమండ్రి నగర నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం రాష్ట్ర రాష్ట అధ్యకుడు హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు రాజమండ్రి నగరంలో సుమారు మంది వరకు తెలిపారు తెలిపారు ప్రస్తుతం సంఘాలు మూడు వేల ఒక వంద మంది చేరారని తెలిపారు సంఘ సభ్యుల సంఖ్య కనీసం నాలుగు నుండి ఐదు మంది వరకు చేర్చుకునేలా నూతన కార్యవర్గం కృషి సూచించారు జిల్లాలో పెన్షనర్స్ హోం లేదని స్థలం గుర్తించి పెన్షనర్స్ హోమ్ నిర్మాణానికి కృషి చేయాలని అన్నారు అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభుదాస్ మాట్లాడుతూ పెన్షనర్స్ గత ప్రభుత్వంలో నష్టపోయారని అన్నారు నష్టపోయిన వాటిని తిరిగి సంపాదించేందుకు సంఘ సభ్యులు కృషి చేయాలన్నారు రాజమహిర రాజమండ్రి జిల్లా అధ్యక్షుడు మోదీ గారు మా రాష్ట్ర గవర్నమెంట్ అలాగే మన ఎన్జిఓ నాయకులు యువకులు ఇక్కడ సంఘం తరఫున రాష్ట్ర సంఘ అధ్యక్షులుగా ఈ రోజు మన ఈ కార్యక్రమం జరుపుకోవడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఇదివరూ ఈస్ట్ గోదావరి డిస్టిక్ ముప్పై తాలూకా యూనిట్లతోటి రాష్ట్రంలోనే ఈస్ట్ గోదావరి మూడు జిల్లాలుగా విభజించడం ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ రాజమండ్రి యూనిట్ ఏర్పడటం ఆ క్రమంలోనే నాలుగు నాలుగు రెండు వేల ఇరవై రెండున గజిట్లో ఇరవై ఆరు జిల్లాలు ఏర్పడిన క్రమంలో ఈ జిల్లాలు పార్మెట్ చేయడం ఆ రోజు పదిహేడు నాలుగు ఇరవై రెండున ఎప్పుడైతే అప్డేట్ ఆ క్రమంలోనే రాజమండ్రి టౌన్ యూనిట్ అప్పుడు దాకా రాజమండ్రి తాలూకా యూనిట్ అంటే ఉమ్మడి ఈస్ట్ గోదావరి జిల్లాలో తోటి ఒక డిస్టికల ఫామ్ అయితే జరిగింది ఆ క్రమంలోనే ఇక్కడ రాజమండ్రి టౌన్ లో డిస్టిక్ ఇక్కడ ఆరు వేల మంది పెన్షనర్స్ ఆరు వేల మంది ధర ఉంటే దీనికి టౌన్ ఇంజిన్ అవసరం అని సహాయం

ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘ తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగర బ్రాంచ్కి ఏర్పాటు చేయబడిన నూతన కార్యవర్గంలో పదవులు చెప్పండి

గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయర్ అసోసియేషన్ రాజమండ్రి యూనిట్ ఎలక్షన్ జరిగింది ఆ ఎలక్షన్ నందు నేను జనరల్ సెక్రటరీగా ఎన్నుకున్న ఎన్నుకోవడం జరిగింది నా వంతు కృషిగా ఈ రిటైర్ అయిన విశ్రాంతి ఉద్యోగులకి వారి సంక్షేమానికి రాజమండ్రి నందు ప్రభుత్వం ఇచ్చిన స్థలం నందు గొప్ప మంచి నూతనమైన బిల్డింగ్ కట్టించి దాంట్లో మూడు అంతస్తుల బిల్డింగ్ కట్టించి దాంట్లో రేపు రాబోయే పుష్కరాలకి గతంలో నేను ఎన్జిఓ హోమ్ని ఎలాగైతే తీర్చిదిద్దానో అదే విధంగా ఈ హోమ్ను కూడా తీర్చి మన విశ్రాంతి ఉద్యోగులకి అందరికీ కూడా నా సహాయ సహకారాలు అందించాలని నేను అత్యుత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది కానీ ఈ స్థలం రావడానికి అనేక మంది పెద్దలు మన సహాయ సహకారాలు అందించారు దాంట్లో రాజమండ్రి ఎమ్మెల్యే వాసు గారు కూడా ఆ కూడా ఉందని ఈ వీడియో ద్వారా నేను తెలియజేసుకోవడం జరిగింది సపోర్ట్ రాకపోతే జిల్లా నడవదు కానీ మాకు ఇక్కడ అర్థమైంది ఏంటంటే టౌన్లో ఇంతమంది మన మెంబర్స్ ఉన్నారు కాబట్టి టౌన్ యూనిట్ అవసరమైన వాడు చెప్పిన దాన్ని బట్టి మేము ఇక్కడ ఉన్న మెంబర్స్ని బట్టి ఇక్కడ ఉన్న ఆరు వేల పెన్షన్లో మూడు వేల వంద మంది మన దగ్గర మెంబర్స్ చేరారు అంటే ఇంకా మూడు వేల మంది మన పెన్షనర్స్ మెంబర్స్ చేరకుండా ఉన్నారు ముఖ్యంగా ఈ సభ ముఖ్యంగా వేదిక మీద ఉన్న కార్యవర్గ సభ్యులకు కానీ నువ్వు ఏ రకం మన తోటి పెన్షన్లు అందరూ కూడా ఒకటే రిక్వెస్ట్ చేయడం ఆరు వేల మంది ఉండాలంటే కనీసం మనం నాలుగు వేల ఐదు వేల మంది మనం మెంబర్స్ చేర్చుకోకపోతే ఒక ఇల్లా కానీ యూనిట్ కానీ నడవాలంటే మన మెంబర్షిప్ అవసరం తోటి పెన్షన్ రిక్వెస్ట్ చేయటమే ఏది వాళ్ళకి ఏదైనా ఇబ్బంది పెట్టి ఆ అసోసియేషన్కి వెళ్ళాలని తెలియదు వాళ్ళందరూ కూడా ఎడ్యుకేట్ చేసి మెంబర్షిప్ చేర్చుకొని వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు మనం చేయగలిగితే అప్పుడే మన అసోసియేషన్ యొక్క గురువా వాల్యూ ఎక్కువద్దు కాబట్టి ఈ క్రమంలో మీ అందరి రిక్వెస్ట్ ఒకటే పెన్షనర్స్ మెంబర్స్ పెంచండి మన సహాయ సహకారాలు అందిద్దాం ఆ క్రమంలోనే ఇక్కడ టౌన్ యూనిట్లు ఒక్క గొప్ప ఇదేంటంటే ఇంత సివిల్ ఏజ్ ఇంతమంది మెంబర్స్ ఉన్న యూనిట్లో పెన్షనర్స్ పెన్షన్ హోమ్ లేదు మనం ఒక మీటింగ్ పెట్టుకోవాలంటే ఇలాంటి హాల్లో పెట్టుకోవాలి లేపదేవడానికి రిక్వెస్ట్ చేయాలి మేము అదే అడిగాము టౌన్ జిల్లాలో ప్రతి జిల్లాకి పెన్షన్ హోమ్ ఉంది తాలూకాలో ఉంది మీరు ఎందుకు లేదు అని ఫస్ట్ నుంచి అడుగుతానన్నాం కానీ ఇక్కడే పెట్టుకున్న వాడిని వాళ్ళు సహకరిస్తున్నారని చెప్పడం జరిగింది కానీ ఈ టౌన్ యూనిట్కి ఎప్పుడైతే అడిగారో మీరు ముందు మన పెన్షన్ హోమ్ సరఫం సంపాదించండి తర్వాత ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం అని ఆ చెప్పటం ఆ క్రమంలోనే ఇక్కడ ఉన్న జిల్లాపాడి ఇక్కడ ముఖ్యమైన పెన్షనర్ అసోసియేషన్ నాయకులు ముఖ్యంగా సంజీవరావు గారు వాళ్ళ కొలీగ్స్ అలాగే జగన్నాథరావు గారు రామలింగేశ్వరరావు గారు వీళ్ళంతా కూడా ఆ సపోర్ట్ తోటి మనకి కలెక్టర్ గారిని నడవడం కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళకి తెలిసిన ఎక్కువ శాతం తప్పించాలనే ఉద్దేశంతో ఎక్కువగా మూడు వందల యాభై గజాలు మూడు వందల అరవై గజయాలు ఆడటం జరిగింది ఏ యొక్క అంశానికి ఇచ్చినా ఒక ఉద్యమం పిలిపించినా ఆర్థిక పరమైనటువంటి పిలిపించిన అన్నిటి కూడా రాజమహేంద్ర వరం ముందుండి ఈ యూనిట్ ముందుండి పనిచేస్తా ఉంది దానికి ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటాము అలాగే ఈరోజు పరస సామాన్య విషయం కాదు అందులో ఈ రోజుతో సంపాదిస్తూ అనేటువంటి గతంలో వేరు ఇప్పుడు వేరు ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మరి స్థలాన్ని ఎంతో కృషి చేసి పెద్దలు సంజయరావు గారు కానీ ఇలాంటి అధ్యక్షుల గారు కానీ మన బాబు గారు కానీ మేడం గారు కానీ ఇంకా పెద్ద పెద్దలు చాలా మంది ఉన్నారు అందరు సమిష్టిగా ఒకే తాటి మీద ప్రశ్నలు కలిసి సమిష్టిగా అది సాధించినందుకు ప్రత్యేకంగా రాష్ట్ర కమిటీ తరఫున కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తా ఉన్నారు చాలా సంపాదించారు ఇకొక బృహత్తరమైన కార్యక్రమం మీ ముందు పెద్ద కార్యక్రమం అంటే ఒక రాణి దానికి లింక్ అండి ఈ బిల్డింగ్ నిర్మాణం చేయాలి నిర్మాణం చేయాలంటే సామాన్యమైన విషయం కాదు ఈరోజు రాష్ట్ర హెడ్ క్వార్టర్ లో గుంటూరులో త్రీ స్టేజ్ బిల్డింగ్ పెట్టాం కింద ఆఫీసు ఫస్ట్ ఫ్లోర్ లో మీటింగ్ హాల్ పైన గెస్ట్ రూములు ఏర్పాటు చేశాం కాబట్టి గెస్ట్ రూములు ఏర్పాటు చేసినటువంటి దానిలో రాష్ట్రం నలుగురు నుంచి వచ్చేటువంటి పెన్షనర్స్ కూడా మనం రీజనబుల్ రేట్ కి అక్కడ ఇస్తా ఉన్నాం అక్కడ ఉన్నటువంటి మనకి వసతి ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం ఆ రకమైనటువంటి వసతి కూడా ఇక్కడ కూడా ఏర్పాటు చేసుకోవడానికి ప్లాన్ చేస్తామని చెప్పి మిమ్మల్ని కోరుతూ ఎందుకంటే అలాంటి వసతి ఉంటే మన ప్రసెక్కడో ఎక్కడో లాడ్జ్ ఇల్ లోనో ఎక్కడో ఉండకుండా మన హౌస్ ఉంది మన ఇల్లు ఉంది ఇక్కడ మనకి ఫ్రీగా ఉంటుంది అనేటువంటి ధైర్యంతో ఇప్పుడు లేడీస్ వస్తారు ఎక్కడి నుంచో వస్తారు వాళ్ళకి సెక్యూరిటీ ఉండదు వాళ్ళు వచ్చి మన ఆఫీస్లో ఉండాలంటే మా ఇంట్లో ఉన్నట్టు ఫీల్ అవుతారనమాట మన మా గుంటూరుకి హైదరాబాద్ నుంచి ఒక ప్రసనర్ వచ్చిందండి లేడీ ఆ గుంటూరులో ఉన్నటువంటి హైదరాబాద్ లో పిల్లలకి సెటిల్ అయిపోయింది ఆ గుంటూరు ట్రెజర్ ఆఫీస్ లో పని వచ్చిందంటే గతంలో ఎప్పుడు సంపాదించినందుకు రాష్ట్ర ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎప్పుడైతే మాకు కలెక్టర్ గారితో పంపించారో ఎమ్మటే మేము రాష్ట్ర కార్యవర్గంలో సలహాదారుల్ని మెయిన్ బాడీని కూడా కాంటాక్ట్ చేసి రాజమండ్రి తప్పని పరిస్థితులు ఇవ్వాల్సిందే వాళ్ళు యూనిట్ కష్టపడి నిర్మించుకుంటాం తాను సంపాదించుకుందాం మేమే తమ బిల్లు కూడా కట్టుకుంటామని ధైర్యం ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది రేపు ఉడవో తారీఖు జరగబోయే స్టేట్ ఎగ్జిక్యూటివ్ కమిటీలో దాన్ని గ్రాటిఫై చేసుకుంటామని పర్మిషన్ మీరు టౌన్ బామ్ చేసుకోండి అని జరుపుకోండి వినామస్ చేసుకోండి చేసేదే వాలంటీర్ సర్వీస్ మనకి పోటీలు ఎందుకు చేయగలిగిన తీసుకురండి ముందుకి అని చౌకృతతో వాళ్ళు కూడా వాడిని బాగు చేసుకోవడం దానికి ఇవాళ స్టేట్ పెట్టుకోవడం మమ్మల్ని ఎలర్టు చేయడం జరిగింది కానీ ఒక్కటే ఏదైనా సరే టౌల్ కానీ తాలూకా బలంగా ఉంటేనే జిల్లా బలంగా ఉంటుంది జిల్లా బలంగా ఉంటేనే స్టేట్ కూడా బలంగా ఉంటుంది కాబట్టి స్టేట్ సభ్యులు మేమేం చేయాలన్నా జిల్లా సపోర్ట్ ఉంటే మేము కూడా ముందుకెళ్ళగల ఆ క్రమంలోనే మన సంఘానికి సంఘం డెబ్బై ఆరులో స్టార్ట్ అయినా రాష్ట్రం సపరేట్ అయిన తర్వాత రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత మనకి స్టేట్ ఆఫీస్ అనేది పెట్టుకుని ప్లాన్ చేసి ఇక్కడ కూడా చేయాలని చెప్పి మరి పవన్ యూనిట్ ఏర్పాటు అనేది ఒక అభినందనీయం ఎక్కడ రాష్ట్రంలో మేము ఎక్కడ పర్మిషన్ ఇవ్వలేదండి రాష్ట్రంలో ఎక్కడ పర్మిషన్ ఇవ్వాలి అది గమనం ఎందుకంటే ఇక్కడ ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ఈ రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి పర్సనల్స్ దృష్ట్యా రాజమహేంద్రవరం చేసేటువంటి ఒక యాక్టివిటీస్ ఒక ఉత్సాహభరితమైనటువంటి యాక్టివిటీస్ ఉండటం వల్ల ఇలాంటి మంచి వాతావరణంలో మనకు కావాల్సింది ఏంటంటే సంఘం డెవలప్ అవ్వాలి మనకు కావాల్సింది ఈ సర్వీస్ కావాలి ఈ సర్వీస్ కావాలంటే లోకల్ కూడా ఇక్కడ ఇక్కడ యూనిట్ అవసరమైనటువంటి స్థలం తోటి రాష్ట్ర కమిటీ ఆలోచించి ఇక్కడ పర్మిషన్ ఇచ్చి ఇచ్చిన వెంటనే మా వెంటనే మరి చక్కగా వాళ్ళు ఒక సమైక్యంగా ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవడానికి ఒక తయారు చేస్తున్నారు అది కొన్ని నిమిషాల్లో మన అధ్యక్షులు ప్రకటిస్తారు అలాగే వారు చేసుకున్నందుకు అభినందన తెలియజేసుకుంటూ ఆ కొత్త కమిటీ రాబోయేటువంటి కూడా జిల్లా కమిటీతో కోఆర్డినేట్ అయ్యి అందరు కలిసి సమిష్టిగా మంచి బిల్డింగ్ నిర్మాణం చేస్తామని చెప్పి ఆశిస్తూ మరి ఆ అటువంటి కోణలో మీరు అందరూ కూడా మిగతా పెన్షనర్స్ ఇంకా ఎక్కడెక్కడ మన బంధువులు ఉన్నారు ఎక్కడెక్కడ మన వాళ్ళు ఉన్నారు డోనర్స్ ఉన్నారు అందరినీ కూడా ఒకసారి నెత్తి తెచ్చుకొని తెప్పించుకొని చేయాలని చెప్పి కోరుకుంటే ఎందుకంటే మనం చేసిన రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వర గారికి మరి రాష్ట్ర సెక్రటరీ ప్రభుత్వ గారికి రామాజే గారికి పోటీ మూర్తి గారికి ఉపాధ్యక్షుడు బాను గారికి మరి మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు సంజయరావు గారికి నగర మాజీ అధ్యక్షులు హరిబాబు గారికి మా తధ్యక్షుడు అని గారికి వీరికి పెన్షన్లందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి చాలా మొత్తంగా మన రాష్ట్ర అధ్యక్షులు మీకు తెలియజేశారు మా కార్యదర్శి గారు కూడా మీ సమస్య తెలియజేశారు మరి ఈ రోజున ఈ గూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో మన అన్న వెంకటేశ్వర గారిని ఇలా కలవడం మీ ఇద్దరం కూడా మూడు ఎనిమిది ఇరవై మూడున జాయింట్ కౌన్సిల్ మీటింగ్ లో కలిగిన ఆ రోజు మీ ఫంక్షన్ తరఫున రిప్రజెంటేటివ్ గా అన్నగారు రావటం ఆనాటి ఆ సమావేశంలో మాది కూడా జాయింట్ స్టాప్ కౌన్సిల్ లో మెంబర్గా చేర్చాలని మా జీఈసీ ద్వారా బండి శ్రీనివాసరావు గారు అన్న చాలా పట్టుపట్టారు రెండు సంఘాలు వచ్చినాయి ఆనాటి జవహర్ రెడ్డి గారు ఇప్పటికే చాలా సంఘాలు ఉన్నాయి మళ్ళీ కూడా మెంబర్షిప్ గా చేర్చుకోవాలంటే లేదు లేదు రాష్ట్రంలో మూడు లక్షల మా చిల్లరిస్ ఉన్నారో మా సమస్యలని డైరెక్ట్ గా చేయాలని అన్న పట్టుబట్టడంతో ఆ రోజు మరి జాయిన్షప్ కౌన్సిల్ లో కూడా మెంబర్ గా ఏర్పాటు చేసి ఆ స్టీరింగ్ కమిటీలోని ఈ కమిటీలో కూడా సభ్యులుగా చేర్చడం జరిగింది మరి మీ సమస్యలు ఏమైతే ఉంటే తాలూక తెలియజేస్తే దాన్ని రాష్ట్ర జిల్లా నాయకులు రాష్ట్ర నాయకులు తీసుకెళ్ళి ఆ సమస్యను సాధించుకునే విధంగా మరి డిమాండ్ కూడా మరి మా జేఏసీ ద్వారా మరి అలాగే మా ఏపీఎన్జీఓ సంఘం ఏపీఎన్జీఓ ఎంపీ ఎన్జీజీఓ గిఫ్ట్ గా ఏర్పడింది దానికి కూడా మీరందరూ సహకరించి ఆ సభ్యత్వం కూడా నమోదు చేసే కార్యక్రంలో మీ స్నేహితులు కూడా తెలియజేయాలని కోరుకుంటున్న వారికి వీడియో వారికి కూడా ప్రసిద్ధి ఎదురు రిటైర్డ్ ఎంప్లాయీస్ పెన్షనర్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ రాజమహేంద్రవరం నగర శాఖకి కొత్తగా ఇవాళ ఎన్నికై మరి ప్రమాణ స్వీకరణ చేయడం జరిగింది అయితే రాబోయే రోజుల్లో మేము చేసే చేయబోయే కార్యక్రమాల గురించి మాత్రం మీకు చెప్పాలి ఇవాళ ఎప్పటి నుంచో మాకు ఈ పెన్షనర్స్కి బిల్డింగ్ అంటూ లేదు కానీ ఇక్కడ ఈ ఈ ఇదే బిల్డింగ్లో రాజుగారి పుణ్యం అంటే ఒక రూమ్ ఇవ్వడం దాంట్లోనే కాలక్షేపం చేస్తూ ఉన్నారు దాన్ని మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు సైట్ కావాలని మేము అడిగితే వెంటనే వెళ్ళిపోయిన కలెక్టర్ గారు మాధవీల గారు ఏం చేశారంటే మాకు ట్రెజరీ ఆఫీసు పక్కనే సబ్ కలెక్టర్ ఆఫీసు బ్యాక్ సైడ్ ఉన్నటువంటి స్థలాన్ని నూట అరవై ఆరు గజాలు మాకు ఇవ్వడం జరిగింది దానికి మాత్రం ఆవిడకి ముఖ్యంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకున్నాం అది రికమెండ్ చేయడానికి కూడా దినేష్ కుమార్ గారు మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా చాలా సహకారం చేయడం జరిగింది ఆయనకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం అయితే రాబోయే రోజుల్లో అక్కడ మూడు అంతస్తులు బిల్డింగ్ కట్టడానికి అని చెప్పేసి మేము ప్లాన్ చేయడం జరిగింది దానికి రమారమి కోటి రూపాయల పైన ఖర్చు అవుతూ ఉంది దానికి మా పెన్షనర్ అసోసియేషన్ నుంచి వాళ్ళు రిటైర్ అయిపోయిన మరి ఉద్యోగంలో అందరినీ కూడా మేము అడుగుతూ ఉన్నాం ఎందుకంటే పూర్వ రోజుల్లో అయితే పెన్షనర్ చాలా ఇబ్బంది పడి వాళ్ళు మెయింటైన్ చేయడానికి చాలా కష్టంగా ఉండేది మరి ఇప్పుడు ఈ ప్రభుత్వాలు మా సంఘాలన్నీ కూడా ఎన్నాళ్ళ నుంచో పైట్ చేసి అనేక రాయితీలను పొందడం జరిగింది ఇవాళ రిటైర్ అయిపోయిన పెన్షనర్స్ అందరూ కూడా ఎవరు కూడా బాధపడుతూ లేరు వాళ్ళ పిల్లలందరూ కూడా చదువులు చదివించుకుని బయట మరి ఈ ఐబ్రాడ్లో కానివ్వండి ఇతర రాష్ట్రాల్లో కానివ్వండి మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మేము అప్పీల్ ఏం చేస్తున్నామంటే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి వాళ్ళందరూ సహకారం కావాలని చెప్పేసి మేము ఫైనాన్షియల్గా వాళ్ళని సహకరించమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం దానికి ప్రాంతపతిగా నేను చెప్పేది ఏంటంటే అందరూ ఉన్న వాళ్ళందరూ కూడా శాశ్వతంగా వాళ్ళ పేర్లు ఉండిపోయేలాగా మేము ఒక ఒక తీర్మానం చేద్దాం అనుకుంటున్నాం ఏంటంటే రెండు లక్షల రూపాయల పైన ఎవరిచ్చినా వాళ్ళ యొక్క భార్యాభర్తలు ఫోటోలు పెట్టడానికి అలాగే లక్ష రూపాయలు ఇవ్వడానికి ఇచ్చిన వాళ్ళకి కానీ లేకపోతే యాభై వేలు ఇచ్చిన వాళ్ళకి కానీ పాతిక వేలు ఇచ్చిన వాళ్ళు కానీ వాళ్ళందరి ఫోటోలు కూడా మా కార్యాలయంలో పెట్టడానికి పదివేలు ఐదు వేలు ఇచ్చిన వాళ్ళందరూ కూడా మేము అక్కడ శిలాపాలకం మీద వాళ్ళ పేర్లు రాసి పెట్టడానికి కూడా మేము తీర్మానం చేసాం ఇం చేతంటే ఒక చరిత్ర నా చరిత్ర మా టైంలో ఈ బిల్డింగ్ కట్టాం మా ఫోటోలు ఇందులో ఉన్నాయని చెప్పి శాశ్వతంగా ఉండేది మనమేమీ పర్మనెంట్గా ఉండిపోవడం కాదు కాబట్టి దాన్ని వినియోగించుకుని మాకు సహకారం చేయమని వాళ్ళందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేయదకున్నాం అలాగే గవర్నమెంట్ ను కూడా మేము అడగాలనుకున్నాం అలాగే లోకల్ గా ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు వాళ్ళందరినీ కూడా ఆల్రెడీ కన్సల్ట్ చేయడం జరిగింది ఆ బిల్డింగ్ మాత్రం చక్కగా నిర్మించి ఈ పెన్షనర్స్ కి ఉపయోగపడేలాగా నిజంటే ఆ పక్కనే డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీస్ ఉంది ఎవరు రిటైర్ అయినా సరే ఆ పెన్షన్ ఆఫీస్ రావాలి ఆ పారాలు కూడా ఎలా కలెక్ట్ చేసుకోవాలి ఏంటో కూడా తెలియని పరిస్థితిలో చాలా మంది ఉన్నారు దానికి మా సంఘం తరఫున వాళ్ళందరికీ కూడా పూర్తి సహకారం అందిస్తామని చెప్పేసి మేము మీరు మీ మీ అందరి తరఫున మేము మా సంఘం తరఫున అందరికీ కూడా మేము ప్రామిస్ చేస్తూ ఈ కార్యక్రమం మరి మా పక్కనటువంటి నాతో పాటు సహచారులు మొత్తం ఇరవై మంది ఉన్నారు వాళ్ళందరూ కూడా చాలా ఇంప్రెసివ్గా ఉండి వాళ్ళు కూడా మాకు చాలా ఫైనాన్షియల్గానే ఉండి అలా లేకపోతే మామూలుగా మాకు సహకారం చేయడానికి వాళ్ళు సిద్ధమై ఒక టీం మంచి టీం వచ్చింది దానికి మన రాజమండ్రిలో ఎన్జిఓస్ ప్రెసిడెంట్ చేసినటువంటి హరిబాబు గారు కూడా మరి ఆయన కూడా ముందుకొచ్చి నా పక్క నుండి సహకారం చేయడానికి ఆయన ఆయన జనరల్ సెక్రటరీగా ఎన్నికవడం కూడా జరిగింది అలాగే మా మిగతా మిత్రులందరూ కూడా అందరూ కూడా గెస్టెడ్ ఆఫీసులు కూడా చాలామంది ఉన్నారు వాళ్ళందరి సహకారంతో ఈ బిల్డింగ్ కంప్లీట్ చేయడం అన్నది ముఖ్య ఉద్దేశంగా ఉండి నేను ఈ పెద్ద భారాన్ని నా నితిమీ పెట్టుకుని మరి వాళ్ళందరూ తప్పకుండా దీన్ని కంప్లీట్ చేస్తారనే ఉద్దేశంతో ఆ నమ్మకంతో నేను ఈ ఇద్దరు రావడం జరిగింది ఇచ్చేతంటే నాకు అనేక సోషల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి చేయలేము అని కూడా నేను భయపడ్డాను కానీ మేము ఉన్నామండి మీకు ఎందుకు మేము అంతా కూడా మీకు సహకరిస్తామని చెప్పడంలో నేను ముందుకు రావడం జరిగింది నా వంతు ఇవాళ ఈ సభాముఖంగా వాళ్ళకి నేను మనవ చేసేది ఏంటంటే నా వంతు ఒక లక్ష రూపాయలు నేను డొనేషన్ ముందే ప్రకటిస్తూ ఉన్నాను నాతో పాటు మీతో మా సహచరులందరూ కూడా తప్పకుండా చేయాలని చెప్పేసి నేను చెబుతూ మరి అవకాశం వచ్చినందుకు నేను చాలా ఆనందపడతా ఉన్నాను థ్యాంక్ యూ వెరీ మచ్